ఆంధ్రప్రదేశ్లో ఏడు విమానాశ్రయాలను పద్నాలుగుకు విస్తరించాలనేదే తన లక్ష్యమని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. రాజమహేంద్రవరం, విజయవాడ, కడప విమానాశ్రయాల్లో టెర్మినల్ సామర్థ్యం పెంపు పనులపై ఏపీ సీఎం చంద్రబాబుతో సమీక్షించినట్లు వివరించారు. ఢిల్లీలో చంద్రబాబుతో సమావేశం అనంతరం రామ్మోహన్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ ఏపీలో కొత్త విమానాశ్రయాల ఏర్పాటుకు భూమిని గుర్తిస్తే తమ శాఖ తరపున సహకారం అందిస్తామన్నారు. శ్రీకాకుళం, దగదర్తి, కుప్పం, నాగార్జున సాగర్లో విమానాశ్రయాల ఏర్పాటునకు గుర్తించినట్లు మంత్రి వివరించారు. విమానాశ్రయాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు. కొత్త ప్రాంతాల్లో భూమి, సాంకేతిక అంశాలు పరిశీలిస్తామన్నారు. పుట్టపర్తి విమానాశ్రయాన్ని ప్రభుత్వ సంస్థగా మార్చేందుకు సీఎంతో చర్చించినట్లు తెలిపారు. పౌర విమానయాన సంస్థగా మారిస్తే సాధారణ కార్యకలాపాలు సాగించవచ్చన్నారు. ఏపీని లాజిస్టిక్స్ హబ్గా చేయాలనేది చంద్రబాబు ఆలోచన అని, లాజిస్టిక్స్ హబ్గా చేయటంలో విమానాశ్రయాల పాత్ర కీలకమని రామ్మోహన్ నాయుడు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం ఎక్కడైనా సరే, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనే కాదు, ఏ రాష్ట్రంలోనైనా సరే ఒక ఎయిర్పోర్ట్ తయారు చేయాలి అన్నప్పుడు వాళ్ళు ల్యాండ్ కానీ ఎయిర్పోర్ట్ అథారిటీకి అప్పచెప్తే ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచే మొత్తం అంతా ఎయిర్పోర్ట్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అంతా కూడా మేము చూస్తూనే వచ్చాం. ఇదే పద్ధతిలో గతంలో అన్ని కూడా జరిగాయి. సో ఆ విషయం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాం. ఆర్థికంగా మీరు ల్యాండ్ కానీ పుల్అప్ చేసుకొని ఎయిర్పోర్ట్ అథారిటీకి ఇవ్వగలిగితే కేంద్ర ప్రభుత్వం తరపునే ప్రతి ఒక్క పైసా కూడా పెట్టి ఎయిర్పోర్ట్స్ డెవలప్ చేస్తామని చెప్పాం. కాబట్టి ఆ మోడల్లో ఖచ్చితంగా రాష్ట్రం మీద ఆర్థిక భారం తగ్గుతుంది, కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం వాళ్ళు పొందొచ్చు. ఇమీడియట్ గా ఏవేవి జరుగుతాయనేది కూడా మళ్ళీ డీటెయిల్డ్ గా మేము కూడా స్టడీ చేసుకోవాలి. ఎందుకనంటే కొన్ని దగ్గరలో మనకి మనకి ఆన్ పేపర్ ఐదు వందలు ఉందో ఏడు వందలు ఉందో ఎనిమిది వందలు ఉందో అని అనొచ్చు, కానీ అక్కడికి వెళ్ళి మేము సైట్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఎంక్రోచ్మెంట్స్ ఉండొచ్చు, అక్కడ ల్యాండ్ తాలూకా టెరైన్ వేరేగా ఉండొచ్చు. కాబట్టి డీటెయిల్ స్టడీ చేయాలి. ఆయన కోరిక ఎక్కడికక్కడ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున కోరిక కోరడం జరిగింది. కాబట్టి మేము